అందరికీ నమస్కారం అండి. నేను మీ దేవరా మహేష్, విశాఖ దక్షిణ నియోజకవర్గం సోషల్ మీడియా ప్రెసిడెంట్ని. సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ 2017లో జరిగితే 2019 వరకు నోరు మెదపని పవన్ కళ్యాణ్ గారు 2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మైక్ పట్టుకుంటూ ఊగిపోతూ తెగ మాట్లాడేసి, మా ప్రభుత్వం రాగానే మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి తెగ ఊగిపోతూ మాట్లాడి ఉండేవారు. మరి పవన్ కళ్యాణ్ గారు, మీ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతుంది. ఇంతవరకు ఆవిడికి కొంచెం కూడా న్యాయం చేయలేకపోయారు. మాట ఇచ్చి మాట తప్పడం అంటే ఇదే. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మీరు ఏదైనా మాట్లాడతారు. ఇప్పుడు అదే కేసు కోసం మాట్లాడాలంటే నాకు సంబంధం లేదు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు అంటే మీకు భయమా చెప్పండి? మాట ఇచ్చి మాట తప్పడం అంటే దీన్నే అంటారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఒకప్పుడు ఏం మాట్లాడారో విందాం.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతిని చూసాం.
సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు. జగన్మోహన్ కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి.
మరి మన పవన్ కళ్యాణ్ గారు తన అధికారంలోకి రాగానే సుగాలి ప్రీతికి న్యాయం చేస్తానని చెప్పేసి చాలా గట్టిగా బల్లగుద్ది మీద చెప్పారు. మరి ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కదా, ఎందుకు న్యాయం చేయలేకపోతున్నానని అడుగుతున్నా ఉన్నాను. అంటే మాట ఇచ్చి ఆ మాటకి కట్టుబడి ఉండలేకపోతున్నారా? ఇంకొక జనసేన నాయకులు సుగాలి ప్రీతి తల్లి కోసం ఎంత నీచంగా మాట్లాడుతున్నాడో మీరే వినండి.
మనకి తెలియదు.
ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద తీసుకుని పరిగణించి మీరు వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ కల్పించారు. ఎస్, సంతోషం మాకు కూడా. ఫలితాలన్నీ కూడా తీసుకున్నటువంటి ఈ మహాతల్లి ఇవాళ వచ్చి మళ్ళా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుందా? ఏమ్మా పార్వతి గారు, అసలు నువ్వు ఎస్టీనే కాదట, నువ్వు ఉద్యోగం కూడా చేస్తున్నావంట ఆ కోట కింద, వికలాంగుల కోట కింద. ఏ నీ మొగుడుకు ఉద్యోగం వచ్చినప్పుడు మరి అనపోయావు నువ్వు? 5 ఎకరాలు ఇచ్చినప్పుడు అనపోయావా? నీకు 5 సెంట్ల స్థలం ఇచ్చినప్పుడు అనపోయావా? నాకు ఇవేమి వద్దు, నాకు ముందు నా కూతురికి అన్యాయం జరిగింది, అది న్యాయం చేయాలి నాకు, దాన్ని తేల్చండి అని నోట్లోంచి మాట రాలేదు నీకు? నీకు ఆ రోజు డబ్బులు కావాలి నీకు. పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తి మాట్లాడిన తర్వాత నీకు డబ్బులు వచ్చేదానికి ఆహా ఓహా అనుకుంటూ ఆ డబ్బులు మొత్తం తీసుకున్నావు. డబ్బులన్నీ తీసుకుని అనుభవించిన తర్వాత నీ మొగుడు ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత ఇవాళ గుర్తొచ్చింది మళ్ళీ నీకు. మళ్ళీ ఇవాళ తగుదనమ్మంటే నేను చేస్తాను, ఏడ చేస్తాను? జగన్మోహన్ రెడ్డి కూర్చోపో వెళ్ళి, నువ్వు కూడా అదే కులం అంట కదా. నువ్వు ఓటేసిందేమో నీ కులంకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీకి, నువ్వు అడ్డు పెట్టుకునేదేమో నీ మొగుడు కులాన్ని అడ్డు పెట్టుకుంటావు. నువ్వేదో పెద్ద సత్యసుందరాల్లాగా వచ్చి మళ్ళా జనసేన పార్టీ గురించి, జనసేన పార్టీ నాయకుడి గురించి మాట్లాడతాను. డబ్బులు మూటల కోసం రోడ్డు మీదకి వచ్చే నువ్వు జనసేన పార్టీ గురించి మాట్లాడేటటువంటి సాహసం చేయొద్దు చేస్తున్నావు. గుర్తుపెట్టుకో చెప్తున్నా, ఇంతటితో ఊరుకుంటే పద్ధతిగా ఉంటది నీకు. లేని పక్షంలో ఏం చేయాలో ఆ రకంగా జనసేన పార్టీ శ్రేణులు అన్నిటికీ సిద్ధమే.
ల్యాండ్ ఇచ్చాం, అని చెప్పి రకరకాలుగా కూస్తున్నారు. అయ్యా, ఆవిడ మీ జాబ్ ఇచ్చేస్తారు, మీ ఇచ్చే డబ్బు ఇచ్చేస్తారు, మీ ఇచ్చే ల్యాండ్ కూడా ఇచ్చేస్తారు. తన బిడ్డ చనిపోయింది కదా, తన బిడ్డను తెచ్చి తిరిగి తనకి ఇవ్వగలరా అని అడుగుతా ఉన్నా. ఆవిడ ఒక హ్యాండిక్యాప్డ్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఆవిడ. ఆవిడ కోసం మీరు అంత దౌర్భాగ్యంగా మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. ఇదేనా మీకు పవన్ కళ్యాణ్ గారు నేర్పించారు? ఇదేనా మీ జనసేన సిద్ధాంతాలు అని అడుగుతా ఉన్నా.